హ్యాట్రిక్ కొట్టడం అనేది ఏ హీరోకైనా కల. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క హిట్ కొట్టడమే కష్టం అనుకుంటే వరుసగా మూడు విజయాలు అందుకోవడం అంటే అద్భుతమే. ఇప్పుడు అలాంటి అద్భుతానికి చేరువలో ఉన్నారు లోకనాయకుడు. విక్రమ్ తరువాత జోరు పెంచిన కమల్ ఇండియన్ టూతో హ్యాట్రిక్ అందుకుంటారా?
విక్రమ్ కి ముందు వరకు కమల్ హాసన్ కెరియర్ లో పెద్దగా జోరు లేదు. సినిమాలు చేసినా కూడా box office దగ్గర అవి ప్రభావాన్ని చూపించలేదు. కొన్ని సినిమాలైతే వచ్చి వెళ్ళినట్లు కూడా ఐడియా లేదు. అలాంటి పరిస్థితుల్లో లోకేష్ కనగరాజ్ తెరకెక్కించిన విక్రమ్ తో కమల్ కెరియర్ కి మళ్లీ ఊపొచ్చింది. కల్కిలోనూ కమల్ మాయ చేశారు. కల్కి సినిమాలో కనిపించింది కాసేపే అయినా సుప్రీం యష్కిన్ పాత్ర మర్చిపోలేం. కల్కి యూనివర్స్ లో కమల్ హాసన్ పాత్ర మరింత బలంగా ఉండటం ఖాయం. ఇదిలా ఉంటే తాజాగా ఇండియన్ టూతో రాబోతున్నారు ఈ హీరో. జూలై పన్నెండున విడుదల కాబోతోంది ఈ సినిమా. ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత భారతీయుడికి శంకర్ తెరకెక్కిస్తున్న సీక్వెల్ ఇది. భారతీయుడు టూతో హ్యాట్రిక్ పూర్తి చేయాలని చూస్తున్నారు కమల్ హాసన్. అదెలా అనుకోవచ్చు, విక్రమ్ భారతీయుడు టూ మధ్యలో కల్కి చేశారు కమల్. అందులో ఆయన హీరో కాకపోయినా సినిమా విజయంలో కమల్ పాత్ర కీలకం. ఇప్పుడు భారతీయుడు టూతో వస్తున్నారు లోకనాయకుడు. ఇది హిట్ అయితే దాదాపు మూడు దశాబ్దాల తర్వాత కమల్ కు హ్యాట్రిక్ అందనుంది. ఇండియన్ టూ విజయం తమిళ ఇండస్ట్రీకి కీలకంగా మారింది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరీ దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా సాలిడ్ బ్లాక్ బస్టర్ రాలేదు. వచ్చిన విజయాలు కూడా చిన్నా చితకవే. ఇండియన్ టూ బాగా ఆడితేనే రాబోయే సినిమాలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మొత్తానికి చూడాలి కమల్ ఏం చేయబోతున్నారు.